హాయ్, ఇది వచ్చేసి మా నల్లజాల పిల్లండి. గద్దవాటం రెక్కబార అయితే చాలా బాగుంటుందండి. మంచి బ్రీడ్లో పిల్లండి ఇది. మెట్ట తోకండి, కాలుబారు. దీని వయసు వచ్చేసి ఏడు నెలలండి. ఇప్పుడైతే దీన్ని సేల్ అండి, ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే దీన్ని రెండు వేలకి ఇచ్చేస్తానండి. ఎవరికైనా నచ్చితే తీసుకుందాం అనుకుంటే కామెంట్ చేయండి. పిల్ల అయితే చాలా మంచిదండి, డబుల్ బాడీ పిల్ల అవుద్ది. నేను వేరే వాళ్ళ దగ్గర తెచ్చానండి ఇది, చూసి బాగుందని చిన్నపిల్లప్పుడు. అలాగే ఇప్పుడు కూడా చాలా బాగుంది ఇది. తోక అయితే ఎక్సలెంట్గా ఉందండి. మెట్ట మామూలు మెట్ట కాదండి, ఇంక ఇది పైకి ఇలా లేచిపోద్దండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?